ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలుస్తారంటారు?
పెమ్మసాని చంద్రశేఖర్ గారు బాగా వర్క్ చేస్తున్నారండి. ఇప్పుడు దాకా ఇలా ప్రజల్లో తిరిగి ఇలా మాట్లాడి ఇట్లా నమ్మకంగా కలిగించేవాళ్ళు పెమ్మసాని చంద్రశేఖర్ మాత్రమే మాకు కనబడుతున్నారు. ప్రజెంటు ఆయన ఎంపీ సీట్ తీసుకోవటం మాకు బాగా గౌరవంగా ఉంది. మా గుంటూరు జిల్లాలో, మా గుంటూరులో మంచిగా ఆయన పనిచేస్తాడని, మేము అందరూ ఆయనతో పాటు ఉన్నారని గుంటూరు ప్రజలందరూ ఆయన పెమ్మసాని చంద్రశేఖర్ గారు అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి వ్యక్తి వచ్చారు మనకి, గల్లా జయదేవ్ గారు లాంటి మనిషి, అలాంటి ఆయన మనకు కావాలి, మన గుంటూరు ప్రజల అదృష్టం అని నేను భావిస్తున్నాను. మన గుంటూరు ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు.
ఆయన అమెరికా అమెరికాలో కోట్లాది రూపాయల సంపాదన వండుకొని ఇక్కడ ప్రజాసేవ చేయడానికి కోసం ఇక్కడ ఇక్కడికి వచ్చారు. అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది, బాగా ఏసీలో ఉంటారు. కానీ ఇక్కడ వచ్చి ఎండలో పడి ఇక్కడ తిరుగుతున్నారు. దీని మీద చూస్తారు?
ఆయన ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎవరు ఎన్ని చేసినా ప్రజలకి సేవ చేయటం అనేది మనసులో ఉండి ఆయన చేయాల్సిందే కానీ
కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయల సంపాదన వదులుకున్నారు.
కోట్లాది రూపాయల సంపాదన వదులుకొని ఇక్కడికి వచ్చి ప్రజలకి సేవ చేయాలి. మన ప్రజలు, మన తెలుగు ప్రజలు, ముఖ్యంగా మన గుంటూరు మనం ఏదైనా చేయాలి. ఇన్ని రోజులు ఆయనకి దేవుడు అవకాశం ఇవ్వలేదు. ఏదో మా అదృష్టం, గుంటూరు ప్రజల అదృష్టం పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం అనేది మాకైతే గౌరవంగా ఉంది. ఆయన అంత సంపదన వదులుకొని ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయాలంటే గుంటూరు ప్రజల అదృష్టం అని నేను భావిస్తున్నాను. నా తరఫున మా వాళ్ళందరూ కూడా అదే అనుకుంటున్నారు.
అదే కూడా సార్, ఇప్పుడు చెప్పండి సార్, రాష్ట్ర ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి ఉందంటారా?
రాష్ట్రంలో ఇప్పుడు అభివృద్ధి ఉంది అంటే ఎవరికి ఉంది అసలు? ఏదో అమరావతి అంటారు, కాసేపు అట్టు అంటారు, కాసేపు ఇటు అంటారు. ఎవరు ఎన్ని చెప్పినా ముందు మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి స్థానికంగా మనకి టీడీపీ అనేది మనకి గెలిస్తే మనకేందంటే మనకి మన అదృష్టాలు కొద్దిగా బాగుపడతాయి, మనం అందరం పనులు చేసుకోవచ్చు.
టీడీపీ వస్తే
టీడీపీ వస్తే ఆయన జగన్ గారు ఎక్కారు, ఇసుక ఆపారు, ఆ తర్వాత పథకాలు అన్నారు. పథకాలు కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాట్లా. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రాజ్యంలో అట్లా నడిచింది. ఇప్పుడు టీడీపీ కనుక మనకి గవర్నమెంట్ ఫామ్ అయితే మనకేందంటే మన అదృష్టాలు కొద్దిగా బాగుంటాయి. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యంగా శుభ్రంగా మూడు పూట్ల అన్నం తిని శుభ్రంగా ఎవరి పని వాళ్ళు చేసుకునే అదృష్టం దొరికిద్దని నేను భావిస్తున్నాను.
సార్, గత గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ పనులు ఎలా ఉండే, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది? పనులు ఎలా ఉంది?
అసలు పనులు అనేది అసలు ఏమి మాట్లాడటానికి లేదండి. ప్రతి ఒక్కళ్ళు బాధపడతానే ఉన్నారు. మాకు పని లేదు, మాకు నీళ్లు రావట్లేదు, ఏ ఉద్యోగం అని కాదు, ఏ హ్యాండ్ వర్కర్ అని కాదు, ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారు. కానీ తప్పక ఇప్పుడు జీవించలేక జీ బతుకుతున్నాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయ్యి ముఖ్యంగా మన టీడీపీ గెలిస్తే మనం ఏంటంటే మనం రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా అందరూ బాగుంటారు, సుభిక్షంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
అంటే చంద్రబాబు నాయుడు వస్తే అభివృద్ధి చేస్తాడని చెప్పేసి అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఖచ్చితంగా ఆయన ఎట్లాగైతే మనకు హైదరాబాద్ డెవలప్ చేశారో, లేకపోతే సింగపూర్లో కానివ్వండి, లేకపోతే మన వాళ్ళు అమెరికాలో కానివ్వండి, లండన్లో ఎంతమంది వెళ్ళి బతుకుతున్నారంటే ఆయన వల్లేగా, లేకపోతే ఎవరు చేసింది కాదు కదా ఇన్ని సంవత్సరాల నుంచి. కాబట్టి ఆయన వస్తేనే మన రాష్ట్రం బాగుపడిద్ది, ఆయన వస్తేనే మనకు బాగుంటుందని మన గుంటూరు ప్రజలందరూ కోరుకుంటున్నారు. నా తరఫున కూడా ఆయనే గెలవాలని నేను కూడా భావిస్తున్నాను. అది thank you.